హలో అందరికీ, welcome to my channel Revathi worlds. Thank you so much అండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉన్నారు. నేనైతే 16 సోమవారాల వ్రతం అయితే చేసుకుంటున్నాను. ఇలా 12 వీక్స్ అయితే కంప్లీట్ చేశాను సక్సెస్ఫుల్గా. ఇది 13th week అన్నమాట. శివలింగాన్ని ఎలా తయారు చేయాలో ఒకసారి చూపిస్తే బాగుంటుంది అనేసి అనుకొని మీకు శివలింగం తయారు చేసేటప్పుడు చూపిస్తున్నాను. పుట్టమన్ను అండి అది. పుట్టమన్ను తెచ్చుకొని అలా నేను శివలింగాన్ని తయారు చేశాను. ఈ వ్రతానికైతే ఖచ్చితంగా పుట్టమన్నుతోనే శివలింగం అయితే తయారు చేసుకోవాలి, మెయిన్ ఇంపార్టెంట్ అదేని. నేను కమ్యూనిటీ పోస్ట్లోను కూడా మీకు పెట్టాను. ఏంటంటే ఈ వ్రతం చేసుకున్న తర్వాత చాలా మార్పు అయితే కనిపించింది లైఫ్లో అనేసి పెట్టాను. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. ఇది చూసిన వాళ్ళందరూ కూడా మీకు కూడా ఈ వ్రతం చేసుకోవాలనే కోరిక మనసులో పుట్టాలని ఆ శివయ్యని కోరుకుంటున్నాను అనేసి అయితే నేను పోస్ట్ పెట్టాను. మరి ఎవరు చూసారో చూడలేదో అయితే నేనైతే చూడలేదు, కానీ ఖచ్చితంగా మీరు అందరూ నన్ను ఆదరించి అభిమానించి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, చేసుకొని వాళ్ళు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అయితే కోరుకుంటున్నాను. సో నేనైతే శివలింగం అయితే రెడీ చేసుకున్నాను. చూసేయండి ఎలా సిద్ధం చేసుకున్నాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా అయితే వచ్చింది శివలింగం తయారు చేశాను కదా. ఎక్కువ కష్టం కూడా అవసరం లేదు. ఒక 5 నిమిషాల్లోనైతే నేను తయారు చేసాను. బాగా వచ్చింది ఈసారి మాత్రం చాలా బాగా వచ్చింది. ఈ 12 వారాలు చేశాను కానీ అంతలా ఏమీ అనిపించలేదు నాకు. ఈ వారం బహుశా మీరు చూస్తారు, మీకు చూపిస్తాను అనేమో మరి ఆ శివయ్య నా చేత ఎంత బాగా తయారు చేయించుకున్నాడు. నాకైతే నచ్చింది. మరి నేనైతే బాగానే చేశానని అనుకుంటున్నాను. మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియచేసేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేసినంత మాత్రాన మీ చేతులే మరిగిపోవులేండి. ఒక లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు కుదిరితే ఒక కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా ఇలాగే నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే please subscribe my channel Revathi worlds. Thank you so much.